శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం గం గణేశాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురుదేవదత్త. పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర 6వ రోజు పారాయణం, మంగళవారం. 37వ అధ్యాయం. 17వ చాతుర్మాస దీక్ష. తంజావూరు సంధ్యామంటపం. శక సంవత్సరం 1829. గురుచరిత్ర చూర్ణిక. దత్తాత్రేయం శివం శాంతం సచ్చిదానంద మద్వయం ఆత్మరూపం పరం దివ్యం అవధూత ఉపాస్మహే. శ్రీ సద్గురంచ యతిరూపధరం హయ్యనస్థం సచ్చిసుఖం విధిహరీషమయం దయాబ్దీం భక్తప్రియం భజక దుఃఖహరం హాద్యేశం శ్రీ వాసుదేవ గురుదత్తమహం నమామి. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. శ్రీ గురుభ్యో నమః. శక సంవత్సరం 1829 ఆషాఢ పౌర్ణమి నుంచి తంజావూరులో మహారాజ్ చాతుర్మాస దీక్షలు మొదలుపెట్టిరి. అచ్చటి వారు మహారాజ్ యొక్క శాస్త్రాచార పూర్ణ జ్ఞానాన్ని చూచి సాక్షాత్తు దత్తప్రభువే ఇట్లు వేంచేసినారని అపరిమిత ఆనంద పరవశులై మిక్కిలి భక్తి ప్రపత్తులతో ఆయనను సేవించుచుండిరి. బ్రహ్మావర్తంలో మహారాజు ఉన్నప్పుడు గురు సంహిత సంస్కృత సమశ్లోకి గురు చరిత్ర చేసి ఉండిరి. ఆ గ్రంథంపై చూర్ణిక మూల గ్రంథం యొక్క యథాతథ వచన భావం రాయుటకు భగవదాజ్ఞ అయినందున వారా చూర్ణికను అచ్చట వ్రాసిరి. దిగంబర సాధువు. ఒకనాటి రాత్రి మహా తేజస్వి అయిన ఒక దిగంబర సాధువు మహారాజ్ దగ్గరకు వచ్చెను. వారిరువురి మధ్య ఆ నిశి ఎంతయు రహస్య సంభాషణ జరిగెను. తెల్లవారగానే ఆ దిగంబర ఎటుపోయేనో ఎవరికీ తెలియరాలేదు. ఉబ్బస వ్యాధి నివారణ. ఒకనాడు ఒక బ్రాహ్మణ స్త్రీ మహారాజ్ దర్శనార్థమై వచ్చెను. ఆమె చాలా కాలం నుంచి దుర్భరమైన ఉబ్బసపు వ్యాధితో బాధపడుచుండెను. ఆమెకు గాండాబువా మహారాజ్ యొక్క పాదతీర్థం ఇచ్చెను. ఆ తీర్థం తీసుకున్న వెంటనే ఆమెకు వాంతి అయ్యెను. ఆ వాంతితో కఫమంతయు బయటపడెను. అసాధ్యమైన రోగము నుంచి ఆమె విముక్తురాలయ్యెను. దుర్జనుని మార్పు. తంజావూరుకు దగ్గరగా ఉన్న ఒక పల్లెలో ఒక బ్రాహ్మణుడుండెను. అతని సోదరుడు దుర్జన సాంగత్యంచే ఇంటిలోని ధనమంతయు విచ్చలవిడిగా ఖర్చు పెట్టుచుండెను. ఎవరి మాటను లక్ష్యపెట్టకుండెను. తన సోదరుని దుర్వర్తనము చూచి ఆ బ్రాహ్మణుడు మిగుల విచారించి మహారాజ్ దగ్గరకు పోయి ఎటులైనను వాడు సద్వర్తనుడు అగునట్లు ఉపాయం అనుగ్రహించుడు అని ప్రార్థించెను. మహారాజ్ ఒక యంత్రమును వ్రాసి ఇచ్చి నిత్యము దానిని పూజించుచుండమని చెప్పిరి. ఆ తీరుగా ఆ బ్రాహ్మణుడు ఆ యంత్రమును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించుచుండెను. కొన్నాళ్లకు అతని సోదరుడు దుర్జన సహవాసమును వదిలిపెట్టి మహారాజుకు ముఖ్య భక్తుడయ్యెను.
కుప్పుస్వామి కొడుకు. తంజావూరులో అవధూతరావు ఇంటికి నిత్యము మహారాజ్ భిక్షకు వెళ్చుండిరి. అవధూతరావుకు ఒక దగ్గరి బంధువు ఉండెను. అతని పేరు కుప్పుస్వామి. అతడు పరమసాత్వికుడు. ఒకరోజు మహారాజ్ అతన్ని చూచి, నీ కోరిక ఏమో చెప్పు అని అడిగిరి. అతడు, నాకే కోరికనూ లేదు, నన్ను మీరు మరొక సతతము జ్ఞాపకం ఉంచుకుని అనుగ్రహించుచుండవలేనని మాత్రమే తమ పాద సన్నిధిలో విన్నవించుకున్నానని పలికెను. అప్పుడు మహారాజు, ఎవరి ఇంటిలో ఒక మెతుకు తిన్నను ఆ తిన్నవారు గృహస్థుడెన్నడూను మర్చిపోరు. మరి మీ ఇంటిలో చాతుర్మాసములు నా కడుపులోకి పోయినవి, మిమ్మల్నెట్లు మర్చెదను అని బదులు పలికిరి. కుప్పుస్వామి ఆ మాటలు విని, అనేక జీవుల యొక్క అన్నం మీ కడుపులోనే ఉన్నది. ఆ జీవులందరికంటేనూ మీ సేవకులమైన మమ్ము స్మరించుకుంటే మీకెక్కువగానున్న అంతకన్నను మాకు శుభమేమి ఉండు అనెను. కుప్పుస్వామి భక్తికి మహారాజ్ సంతసించి తథాస్తు అని ఆశీర్వదించిరి. ఆ విధముగా కుప్పుస్వామికి తరచూ మహారాజు యొక్క అనుగ్రహం లభించుచుండెను. కుప్పుస్వామికి రాము అను 4 ఏళ్ల కుమారుడుండెను. వాడు ప్రతిదినము మహారాజ్ కూర్చుండి ధ్యానం చేసుకొనుచుండెడి ప్రదేశానికి పోయి నమస్కారం చేసి నారాయణ అని నిలుచుండెడివాడు. అప్పుడు అతనికి మహారాజు ఒక పటికపు బెల్ల ముక్క ఇచ్చడివాడు. తన కప్పము తాను వసూలు చేసుకుననిదే అతడు అక్కడి నుంచి కదలడివాడు కాదు. ఒకరోజు మామూలు ప్రకారం అతడు మహారాజ్ దగ్గరికి వచ్చెను. ఆ సమయంలో మహారాజ్ దగ్గర కండచక్కెర లేకపోవటచే ఒక బెల్లపు గడ్డ ముక్కను ఆ పిల్లవానికి ఇచ్చిరి. రాము దానిని తీసుకుని చూచి తనకు పటిక బెల్లం పెట్టలేదన్న కోపంతో దానిని మహారాజుపై విసిరివేసెను. మహారాజ్ దానిని ఒక క్రీడగా భావించి రాము కొట్టెను, రాము కొట్టెను అని వేళాకోళం చేయిచు ఉత్సాహంతో పెద్దగా అరిచి చప్పట్లు కొట్టిరి. వెంటనే కుప్పుస్వామి ఆ పిల్లవాడిని దండించుటకై పరిగెత్తుకుని వచ్చెను. అది చూచి మహారాజ్, వద్దు వద్దు, రాముణ్ణి కొట్టవద్దు, దండించనంతటి తప్పు వాడేమీ చెయ్యలేదు. పాపం నిండా ఇక 6 నెలలు కూడా ఆయుర్దాయం లేని వానిని ఎందుకు కొట్టెదవు, వాణ్ణి వదిలిపెట్టు మని మహారాజ్ పలికిరి. మహారాజ్ చెప్పినట్లుగానే 4 నెలలకే ఆ పిల్లవాడు దేవుని దగ్గరికి వెళ్ళిపోయెను. శంకరాచార్యుల ప్రశంస కాదు, వాడీజనుల కష్టములు. మహారాజ్ తంజావూరులో ఉన్నప్పుడు నర్సోబావాడి పూజారుల నుంచి ఒక లేఖ వచ్చెను. వాడిలో ప్లేగు ప్రబలుట చేత అది శాంతించుటకేమి చేయవలేనో ఉపాయం అనుగ్రహించుడు అని ఆ లేఖలో వ్రాయబడి ఉండెను. మహారాజ్ దత్తప్రభువును ప్రార్థించిరి. అప్పుడు దత్తప్రభువు గంగా తీరం నుంచి, నీవు 2 సార్లు అచ్చటకు పోయి చిలుకకు చెప్పినట్టు చెప్పినను ఆ మూర్ఖులు నీ మాట లెక్కబెట్టలేదు, తమ దుశ్శీలనము తాము మానలేదు. ఇప్పుడు వారికి నేనే విధంగా బుద్ధి చెప్పెదనో చూచుచుండుము. ఈ విషయంలో నీవేమియో జోక్యం చేసుకునవద్దు అని చెప్పెను. దత్తప్రభు ఆదేశమును వారు వాడి పూజారులకు తెలియజేయచు, ఈ సమయంలో అనేకులు మృత్యుముఖమున పడుదురు, కాబట్టి కొన్ని దినముల వరకు మీరు వాడి విడిచడం మంచిదని హితము ఉపదేశించిరి. మహారాజ్ సూచించినట్లు ఆ సమయమున వాడిలోని జనులు అనేక కష్టములు సంభవించెను. టాంగావాలాలకు పూజారులకు మధ్య పెద్ద కొట్లాట కూడా జరిగెను. టాంగావారి భయంచే పూజారులు ఊరు వదిలిపెట్టి వెళ్ళవలసి వచ్చెను. టాంగావాలాల నాయకుడైన పరశుజోగళే పూజారులను కొట్టి ఊరిలోని ఇండ్లను తగులబెట్టెను. ఆ భయంతో చాలామంది పూజారులు ఇళ్లు వదిలి పారిపోయిరి. మహారాజును లోగడ నిందించిన పూజారి ఒకడు ప్రాణభీతిచే కాలికి బుద్ధి చెప్పెను. ఇన్ని కష్టముల అనుభవంలోనికి వచ్చినను అవిశ్వాసపరుల దుర్బుద్ధి మాత్రము నశించలేదు. అది వారి దురదృష్టము, దుర్దైవము. శంకరాచార్యుల ప్రశంస. తంజావూరులో మహారాజ్ కృష్ణాలహరి పైన ఒక టీకా వ్రాసిరి. భాద్రపద శుద్ధ పౌర్ణమికి చాతుర్మాసాలు కాగానే అవధూతరావు ప్రార్థన చేత అతని ఇంటిలో మరునాడు భిక్ష తీసుకుని మహారాజ్ తంజావూరు విడిచిరి. వారు ప్రయాణమైపోవు సమయంలో ఒక బ్రాహ్మణుడు మహమ్మారి సోకెను. వెంటనే మహారాజ్ అతనికి ఔషధమొసగి ఇంటికి పంపివేసిరి. తరువాత సత్యమంగళ, జంబుకేశ్వర్, కోటిలింగ మొదలగు ప్రదేశములను దర్శించుచు కావేరీ తీరమున గల శ్రీరంగంలో శృంగేరి శంకరాచార్యులు శ్రీ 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 శివాభినవ నృసింహ భారతీ స్వాముల వారు ఉన్నారని తెలుసుకుని వారి సందర్శనార్థం శ్రీరంగం పోయి శంకరాచార్యుల వారిని దర్శించి నమస్కరించిరి. మహారాజును చూడగానే శంకరాచార్యులు ఆనంద పరవశులై తమరి దర్శనం చేయవలెనని ఎన్నాళ్ల నుండియో ఉన్న నా కోరికను ఈశ్వరుడు ఇప్పుడు పూర్తి చేసెను అనిరి. మహారాజ్ శంకరాచార్యులను శారదాంబాదేవిని స్తుతించిరి. శంకరాచార్యుల వారు మహారాజుకు భిక్ష ఏర్పాటు చేసిరి. భిక్ష అయిన తరువాత ఆచార్యుల వారు జనులందరినీ ఉద్దేశించి మహారాజు విషయం నాలుగు మాటలు చెప్పిరి. శిష్యులారా, ఈ రోజు ఇచ్చటకు వచ్చిన ఈ సన్యాసి మహత్తు ఎట్టిదో మీకు తెలియదు కనుక రెండు ముక్కలు ఆయన గురించి చెప్పుచున్నాను. అయం హి సాక్షాత్ దత్తాత్రేయ స్వయం యతి. ఈయన సాక్షాత్తు దత్తప్రభువులు, మహాయతీశ్వరులు. వీరి తల్లిదండ్రులు చేసుకున్న అత్యంత పూర్వ పుణ్య విశేషము వలన వీరు ఈ లోకమున అవతరించిరి. ఆదిశంకరాచార్యుల మాదిరిగానే ధర్మస్థాపనార్థం వీరు జన్మించిరి. వర్ణాశ్రమ ధర్మకర్మ విధులను నిస్పష్టంగా వీరు ప్రబోధించుచు ప్రచారం చేయుచున్నారు. ఆసేతు సీతాచలము కాలినడకతోనే సంచరించిరి. అధికారమున్న వారికి కర్మ, ఉపాసన, జ్ఞానం మొదలైనవి ఉపదేశించి కృతార్థం చేయుచున్నారు. వీరికి పూర్ణాయుష్యము మొసిగి వీరి ద్వారా ధర్మస్థాపన నిరంతరం జరుగునట్లు చేయమని పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. ఆచార్యుల వారిట్లు స్వయంగా మహారాజును స్తుతించగా అందరూ మహారాజుకు సాష్టాంగ నమస్కారం చేసిరి. ఆ సమయంలో ఆచార్యుల వారు మహారాజుతో ఇట్లనిరి: ఆదిశంకరుల జన్మస్థానమైన కాలటి గ్రామము వారి మూర్తిని స్థాపన చేయుటకై మేం పోచున్నాము. ఆచార్యుల వారి మాటలోని పరమార్థమును గ్రహించి మహారాజ్, మీరు నన్ను పొగిడినంత యోగ్యత నాకు లేదు. మీ వలన ఆచార్య పీఠమునకు శోభ చేకూరినది. మన సత్సంకల్పములను ఈశ్వరుడు పూర్తి చేయుగాక అనిరి. మహారాజు వచనములు విని అందరిను జయ జయధ్వానములతో దండవత్ నమస్కారములు చేసిరి.
అమరావతి బ్రాహ్మణుడు. శంకరాచార్యుల వారి అనుమతిని తీసుకుని మహారాజ్ సత్యమంగళాయను గ్రామం చేరిరి. అక్కడ వారికి ఒక దృష్టాంతమయ్యెను. నీవు కావేరీ తీరంనని సంచారం చేయుము, ఆ ముందు భాగమున ప్లేగు వ్యాధి ప్రబలి ఉన్నది కనుక అక్కడకు పోవద్దు అని దత్తప్రభు ఆయనను ఆదేశించి, ఆ ఆజ్ఞానుసారం భవానీ కావేరీ నదుల సంగమం మీదకు కార్తీక శుద్ధ మందు వారు వచ్చిరి. అచ్చట క్షౌర విధి నిర్వహించుకుని 15-20 రోజులు అక్కడ ఉండిరి. వారు మకాం చేసిరి. మహారాజ్ అచ్చటయున్న సమయంలో గుంటూరు జిల్లాలోని అమరావతి నుంచి లక్ష్మణ శాస్త్రి అను పేరు గల ఒక గృహస్థుడు అక్కడికి వచ్చెను. ఆయన కొడుకు కూతురు ముక్కులలో పుండ్లయ్యి మిగిలిన బాధపడుచుండిరి. దీనికి ఏమైనాను ఉపాయము చెప్పుడని లక్ష్మణ శాస్త్రి మహారాజును ప్రార్థించెను. మహారాజ్ అతనికి వకేరి అనునొక మూలికను ఇచ్చి దాని గంధము తీసి ముక్కులో పెట్టుడు అని చెప్పిరి. ఆ ప్రకారం అతడు కొన్ని రోజులు చేయగా ఆ పిల్లలు ఆరోగ్యవంతులయ్యిరి. శ్రీ సదాశివ బ్రహ్మేంద్ర స్వామి. కార్తీక మాసమంతా మహారాజ్ భవానీ నుంచి బయలుదేరి కావేరీ తీరమున కార్తీక మాసాంతమున మహారాజ్ భవానీ నుంచి బయలుదేరి కావేరీ తీరమున కరూర్ స్టేషన్ దగ్గర నేరూర్ అను గ్రామం ఉండెను. అచ్చట శ్రీ సదాశివ బ్రహ్మేంద్ర స్వామి మహారాజు యొక్క సజీవ సమాధి ఉండెను. మహారాజ్ అచ్చటకు పోయిరి. ఆ సమాధికి నమస్కరించి స్వానందర సోన్మత్త స్వాంగం విస్మృత్య యో నరీ నరీ ఇత్యాది శ్లోకములతో సదాశివ బ్రహ్మేంద్ర స్వామి వారిని స్తోత్రం చేసిరి. శృంగేరి శంకరాచార్యులు కూడా శ్రీ సదాశివేంద్ర స్వామి వారిని ఇంతకు పూర్వమే స్తోత్రం చేసి ఉండేది. శ్రీ సదాశివ బ్రహ్మేంద్ర స్వామి వారి అధికారం మహత్తరంగా ఉండెను. పరతోభ్యుత్థాన అన్నట్లు ఆరవ జ్ఞానభూమిక పర్యంతరం వారు చేరియుండిరి. బ్రహ్మజ్ఞాన సంపన్నులైన శ్రీ సదాశివ బ్రహ్మంగారు క్రీస్తు శకం 1628 నుంచి 1738 మధ్య ప్రాంతంలో ద్రావిడ ప్రదేశమునందు నివసించి ఉండిరి. వారిని గురించిన అద్భుత కథలను లోకమున ప్రచారంలో ఉన్నవి. శ్రీ సదాశివుల గురువుగారి పేరు శ్రీ పరమశివేంద్ర సరస్వతి. త్రైలింగ స్వామి వారి వలనే సదాశివ బ్రహ్మేంద్ర గారు తెలుగువారే. వారి వలనే సదాశివులు కూడా దైవోన్మత్తులై మౌనియోగులై దిగంబరులై సంచరించుచుండెడివారు. ఆ ప్రకారముగా శ్రీ సదాశివులు తిరుగుచుంట చూచి సహించలేక కొంతమంది శిష్యులు గురువుగారి దగ్గరకు పోయి సదాశివ బ్రహ్మం పిచ్చివాని వల్లే ప్రవర్తిస్తున్నాడని ఫిర్యాదు చేసి శ్రీ పరమ శివేంద్ర సరస్వతుల మాటలు విని పరమానంద భరితులై చిరునవ్వు నవ్వుతూ, నా శిష్యులందరికీ ఈ పిచ్చి ఉన్న ఎంత బాగుండేది అని పలికిరి. ఒకరోజు సదాశివ బ్రహ్మేంద్రులు దేశ సంచారం చేయించు పరాకుగా ఒక ముస్లిం సర్దార్ గుడారంలోకి పోయిరి. అచ్చట ఉన్న స్త్రీలు వారిని చూడగానే భయపడి కెవ్వున కేకలు పెట్టిరి. ఆ కేకలు విని ఆ సమీపంలోనే ఉన్న యవన సేనాని అచ్చటకు వచ్చి కోపంతో కత్తి దూసి శ్రీ సదాశివస్వామి వారి చేతిని నరికెను. భుజం వరకు తెగి ఆ చేయి క్రింద పడెను. అదేమియో పట్టించుకొనక శ్రీ సదాశివులు నిర్వికారులై తమ దారిన తాము పోవుచుండిరి. ఆ వింత చూచి ఆ సర్దారు వీరెవ్వరో మహానుభావులు, తెలియక తప్పు చేసి తిని అని భావించి తెగి క్రింద పడిన చేయి తీసుకుని స్వామిని వెన్నంటి క్షమించుడని ప్రార్థించరు. శ్రీ సదాశివులు ఏమియును మాట్లాడక నెత్తురు రోడుచున్న మొండి భుజములోనికి ఆ తెగపడిన చేతిని జోడించిరి. చెయ్యి మామూలు విధముగా ఉండెను. ఆ తురక సర్దారు తనకేమైనను ఉపదేశం చేయుడని శ్రీ స్వామివారిని ప్రార్థించగా శ్రీ సదాశివులు నీవు కోరుకున్నదేమీను చేయకము, అప్పుడు నీకు నచ్చినది చేయవచ్చు అని ఇసుకలో వ్రేలితో వ్రాసి చూపించిరి. పరస్పర విరుద్ధాంశములతో నున్న ఆ ఉపదేశము అహంకారము జయించుట ద్వారా ఆత్మ విముక్తి పొందుటకు దారి చూపించడి తత్వరహస్యమును బోధించుచున్నదని అర్థము చేసుకుని అటు తర్వాత ఆ సర్దారు స్వామివారికి ముఖ్య శిష్యుడయ్యెను. మరొకసారి ఊరిలోని పిల్లలు కొందరు మధురలో జరుగుచున్న ఉత్సవం చూడవలెనని ఉన్నదని శ్రీ స్వామివారితో చెప్పిరి. మధుర అచటకు చాలా దూరంలో ఉంది. ఆయన నవ్వి వారందరినీ తమను పట్టుకుని కళ్ళు మూసుకోమని చెప్పిరి. క్షణంలో అందరూ మధుర చేరిరి. అచ్చట పిల్లలందరూ ఉత్సవాన్ని చూచి మిఠాయి కొనుక్కొనిన పిమ్మట తిరిగి అందరినీ శ్రీ స్వామివారు ఊరు చేర్చిరి. ఆ విచిత్రం చూచి పిల్లల తల్లిదండ్రులు ఆశ్చర్యపడిరి. స్వామివారి మహిమలపై నమ్మకం లేని యువకుడొకడు ఈ విషయమును విశ్వసింపక స్వామివారిని అపహాస్యం చేసెను. ఆ తర్వాత కొన్ని దినాలకు శ్రీరంగంలో ఉత్సవాలు జరుగుతున్న విషయం అతడు తెలుసుకుని శ్రీ స్వామివారిని కలిసి, స్వామి, మీరు లోగడ పిల్లలకు మధురకు తీసుకుపోయిన విధంగా నన్ను శ్రీరంగమునకు తీసుకుని వెళ్ళుడు. అచ్చట ఉత్సవములు జరుగుతున్నవి ఏం తెలిసినది, చూడవలెనని వేడుకగా ఉన్నది అని అతడు అతి వినయంగా ప్రార్థించెను. సరే అని అతని కళ్ళు మూసుకోమని చెప్పిరి. మరుక్షణంలో ఆ యువకుడు కన్నులు తెరిచి తాను శ్రీరంగంలో ఉన్నట్లు గ్రహించెను. కానీ స్వామివారు ఎచ్చటనూ అతనికి కనిపించలేదు. స్వామివారిని గేలి చేసినందుకు తగిన శిక్ష కలిగినదని అతడు భావించి తన అవినయమునకు పశ్చాత్తాపపడి చివరి కెటులో అతి ప్రయాసతో ఇల్లు చేరెను. ఒకనాటి రాత్రి సదాశివస్వామి ఎచ్చటికో పోవుచున్న సమయంన సమాధి స్థితిలోనికి పోయి పొలంలోనొక ధ్యానపు రాశి వద్ద ఆగిరి. అచ్చట పొలములో ఒక ధాన్యపురాశి వద్ద ఆగిరి. అచ్చట ధాన్యమునకు కాపలా ఉన్నవారు ఆయనను చూచి దొంగ ఆయన అనుకుని కొట్టుటకై కర్ర ఎత్తిరి. కానీ వారి చేతులు కదలక స్తంభించిపోయెను. వేకువజామున శ్రీ స్వామివారు సమాధి స్థితిని విడిచి అచ్చటి నుంచి వెడలిపోయిన తర్వాత వారి చేతులు స్వాధీనంలోనికి వచ్చెను. మరి ఒకసారి కావేరీ నదీ తీరమున శ్రీ సదాశివ బ్రహ్మం గారు సమాధి స్థితిలో ఉండిరి. అప్పుడు వరద వచ్చి నది పొంగెను. ఆ ఉప్పెనలో శ్రీ స్వామివారు కొట్టుకుని పోవుట కనిపించెను. ఆ తర్వాత కొన్ని నెలలకు కోయంబత్తూర్ జిల్లాలో కోడుమూడి దగ్గర ఒక మట్టి దిబ్బను ఊరివారు పారలతో త్రవ్వి మట్టి తీయచుండగా ఆ మట్టి దిబ్బకు అడుగున లోతుగా కోరుకుపోయిన స్వామివారు కనిపించిరి. అందరూ ఆశ్చర్యంతో ఆయన వైపు చూచుచుండగా ఆయన చివుక్కున లేచి చకచకా నడుచుకొనుచు వెడలిపోయిరి. మరొకనాడు కూలీల చేత మట్టి మోయించుచున్న ఒక మేస్త్రి దారిన పోచున్న శ్రీ స్వామివారిని చూచి ఎవరో కూలివాడనుకుని దగ్గరకు పిలిపించుకుని అచ్చట గల వంట చెరుకును తోటి కూలీలతో పాటు మోసుకుని పోయి దుకాణంలో చేర్చుమని ఆజ్ఞాపించెను. ఆ మౌన సాధువు వినయంతో అందులకు సమ్మతించి ఆ కట్టెల మోపును మోసుకుని పోయి దుకాణంలో పేర్చిన కట్టెల మీద పడవేశాను. వెంటనే ఆ కట్టెలన్నీ అంటుకుని భగభగా మండి క్షణంలో బూడిదయ్యెను. సదాశివ బ్రహ్మేంద్ర స్వామివారు గురువుగారి దగ్గర విద్యాభ్యాసం చేయుచున్నప్పుడు ఒకసారి ఒక వృద్ధ వేదాంత పండితులతో శాస్త్ర చర్చ జరిగెను. ఆ సమయమున వారు కొంచెం అతిగా మాట్లాడినందుకు గురువుగారు సహించక, సదాశివ, నీవు నీ నోటిని అదుపులో పెట్టుకున్నట నేర్చుకున్నట ఎప్పుడు అని అనెను. మీ ఆశీస్సులున్నచో ఇప్పుడే, ఈ క్షణం నుండియే అని పలికి అప్పటి నుంచి ఆయన మౌనవ్రతాన్ని వహించిరి. 18 శతాబ్దాలలో జన్మించిన ఆ మహాయోగి జీవన గాథ అనేక అలౌకిక ఘటనలతో నిండి ఉన్నది. ఆ కాలంలో ఉదుక్కోటను పాలించుచున్న రాజుకు మార్గదర్శకంగా ఉండుటకై శ్రీ స్వామివారు చేసిన ధర్మోపదేశములను ఆ రాజవంశీయులు సేకరించి భద్రపరిచిరి. శ్రీ సదాశివేంద్ర స్వామి సరస్వతి స్వామి అనడి తమ ఆశ్రమోచితమైన నామముతో బ్రహ్మసూత్రము, వృత్తియోగ సుధారకము అను రెండు గ్రంథములను వారు చేసిరి. ఆ గ్రంథముల ప్రస్తావనలో స్వామివారి చరిత్ర కొంత చెప్పబడినది. కృష్ణా తీర సంచారం. 1-2 దినములు నేరూరులో నుండి మహారాజు మరలా తంజావూరు వెళ్ళి అచ్చట దత్త జయంతి ఉత్సవములను అవధూతరావు ఇంట్లో జరిపిరి. అచ్చటి నుంచి వారు బయలుదేరి సంచారం చేయుచు చిదంబరం మీదుగా త్రిపురాపురం చేరుకునిరి. తర్వాత కాళహస్తి మీదుగా శ్రీశైల పర్వతము క్రింద నుంచి కృష్ణా తీరమునకు వచ్చి సముద్ర తీరమును వెంబడి సంచారం చేయుట మొదలుపెట్టిరి. అట్లు వారు తిరిగి తిరిగి పాల్గొన శుద్ధ చతుర్దశి సాయంకాలం ఒక యూరు చేరిరి. కృష్ణానది మాత. మరునాడు పౌర్ణమి అయినందున వారు క్షౌరం చేయించుకునవలసి ఉండెను. తమ నివాసమునకు అనువగు స్థలమునకై వారు అన్వేషించుచుండిరి. ఆ గ్రామస్తులు మహారాజును చూచినను ఏమీయూ సహాయం చేయలేదు. పైగా సన్యాసం తీసుకుని ఇట్లెందుకు మీరు ఊరూరు ఇల్లిల్లు తిరుగుచున్నారు, మీరెచ్చటి వారు, మీదే ఊరు ఇత్యాది ప్రశ్నలు వేయుచు పరిహాసం చేసిరి. మహారాజ్ ఏమియోను బదులాడక మౌనంగా పోయి కృష్ణానది తీరంలో ఒక చెట్టు క్రింద కూర్చుండిరి. మరునాడు క్షౌరవిధి జరగలేదు. ఆ ఊరివారు మహారాజుతో మాట్లాడటకైనను ఇచ్చగించలేదు. అది చూచి మహారాజ్ కృష్ణానది ముందు నిలిచి తన స్థితిని ఇట్లు చెప్పుకొనిరి. తల్లి, నేను నీ ముందు అభిమానం లేకుండా నడిచినను నాకీ దేహంపై గల అభిమానం పోలేదు. రేవు ఈ గ్రామంలో క్షౌరవిధి నాకు జరగకపోయినా నేను యావజ్జీవ పర్యంతరము క్షౌరవిధి చేయించుకునను. దండత్యాగము చేసి నా ఇచ్చ వచ్చినట్లు ఎచ్చటనైనను తిరుగుచుండగలను. ఈ రీతిగా మారాము చేసి మహారాజ్ కృష్ణా తీరముననే పరుండిరి. కృష్ణానది మాత స్వప్నంలో మహారాజుకు దర్శనమిచ్చి క్షౌరవిధి వ్యవస్థ నీకగును, నాకు నీయందు పరిపూర్ణమైన అభిమానం ఉన్నది అని పలికెను. ఆ మాటలు విని మహారాజు ఆమెను స్తుతించిరి. కృష్ణమాత అటు పిమ్మట అదృశ్యమయ్యెను. ఆ రాత్రి ఆ ఊరిలోని పెద్దవాళ్ళందరికీ ఒకే మాదిరి స్వప్నములు వచ్చెను. ఆ స్వప్నంలో కృష్ణమాత వారికి తన భయంకర రూపము చూచి ఇట్లనెను: ఓ దుష్టులారా, మహాతపస్వి అయిన సన్యాసి మీ యూరికి రాగా వారుండుటకు మీరు చోటైనను చూపకపోతిరి. పైగా నోటికి వచ్చినట్లు వారిని గురించి దుర్భాషలాడిరి. ఈ పాపమునకు తగిన ప్రతిఫలము మీరు అనుభవించుట తప్పదు. ఇప్పటికైనను బుద్ధి తెచ్చుకుని ఆ మహనీయుని శరణు వేడి వారి దయకు పాత్రులు కండు, బ్రతికిపోదురు. లేనిచో మీరు సర్వనాశనమగుదురు. ఆ స్వప్నముగాంచి అందరును ఉలికిపడి లేచిరి. ఒకరితో ఒకరు తమకు వచ్చిన స్వప్నమును గురించి చెప్పుకొని చుండిరి. అందరి స్వప్నములు ఒకే తీరున ఒకే సమయంలో వచ్చుట చూచి భయవిహ్వలులైరి. తెల్లవారగనే అందరూ కలిసి పరుగు పరుగున కృష్ణానదికి తీరానికి పోయి మహారాజు కొరకై చెట్టు పుట్టలు గాలించిరి. ఒక చెట్టు క్రింద సుఖాసీనులై ఉన్న మహారాజు కనిపించగానే వారి ప్రాణములు లేచి వచ్చెను. అందరూ అచ్చటకు పోయి మహారాజు పాదములపై పడి లేచి వినయపూర్వకంగా, స్వామి, మా పాపకర్మవశమున నిన్న మీరు అతిథి సత్కారములు జరపలేకపోతిమి. మిమ్మల్ని నిందించి దుర్బుద్ధి మాకు పుట్టెను. మా అపరాధములను క్షమించి వారి వెంట అపరాధములను క్షమించి మా సేవ చేయించుకునవలెనని ప్రార్థించిరి. వారి ప్రార్థనకు లోబడి మహారాజ్ వారి వెంట ఊరిలోనికి పోయిరి. ఆ దినము పౌరవిధి యథాశాస్త్రంగా జరుపుకొనిరి. ఆ గ్రామంలో వారు 15 దినములు మకాం చేసిరి. అచ్చటి జనులందరూ మహారాజ్ పాదపద్మములను సేవించి తమ పాపములను ప్రక్షాళనం చేసుకొనిరి. అచ్చటి నుంచి మహారాజ్ కృష్ణానది తీరం నంది తిరుగుచు ముక్తేశ్వరపురమునకు ముక్త్యాలకు వచ్చిరి. తెలుగుదేశమున కృష్ణ మండలమున నందిగామ తాలూకాలలో కృష్ణానదీ తీరమున ఆ గ్రామముండెను. అచ్చట చాతుర్మాసం చేయవలెనని మహారాజ్ నిశ్చయించిరి. ఓం నమో శ్రీ దత్తాత్రేయాయ. 37వ అధ్యాయం సంపూర్ణం.